Hello friends, welcome back to our channel. వేగవంతం అవుతున్న ఈ ప్రపంచంలో అన్ని విషయాల్లో పోటీ ఎక్కువగా ఉంటుంది. మరి ముఖ్యంగా వ్యాపారం అనేది కత్తి మీద సాము లాంటిది. కస్టమర్లను ఆకర్షించడానికి వ్యాపారులు చాలా కొత్తగాను తెలివిగాను ఆలోచిస్తారు. ఓ టీ షాప్ వ్యాపారి ఆలోచన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అతను షాపుకు పెట్టిన పేరేంటో తెలిసి నెటిజన్లు కళ్ళు ఇంతలా చేస్తున్నారు. ఇప్పటి కాలంలో హోటల్స్కు కొదవే లేదు. ఇంటి నుండి అడుగు బయట పెడితే చాలు హోటళ్ళు, టీ షాపులు, రెస్టారెంట్లు, రోడ్డు సైడ్ కూడా తోపుడు బండ్లు ఇలా చాలా పలకరిస్తాయి. దీంతో ఫుడ్ బిజినెస్లో పోటీతత్వం చాలానే ఉంది. కానీ వ్యాపార సూత్రం తెలిసినోడు ఎలాగైనా డబ్బు సంపాదిస్తాడు. అందుకోసం ఆకర్షణ మంత్రం ఉపయోగిస్తాడు. అందులో ఒక భాగమే షాపులకు, రెస్టారెంట్లకు పెట్టే పేర్లు కాస్త కొత్తగా, వింతగా ఉండటం. కస్టమర్లను ఆకర్షించేందుకు టెక్నాలజీ మైండ్తో ఆలోచించాడు. ఈ మధ్యన ఎక్కడ చూసినా చాట్ బాట్, చాట్ జీపీటీ గురించి ఏదో ఒక వార్త వినిపిస్తూనే ఉంది. టీ షాప్ ఓనర్ చాట్ జీపీటీ ఆధారంగా చాయ్ జీపీటీ అని తన దుకాణానికి పేరు పెట్టుకున్నాడు. దానికి జెన్యున్లీ ప్యూర్ టీ అనే క్యాప్షన్ కూడా జోడించాడు. చాట్ జీపీటీ ఉధృతమవుతున్న ఈ కాలంలో అతను టీ షాప్కు అలా పేరు పెట్టడం చూసి సోషల్ మీడియా అవాక్కవుతోంది. సంబంధించిన ఫోటోను స్వాతి అనే ట్విట్టర్ యూజర్ తన ట్విట్టర్ అకౌంట్ స్వాట్ క్యాట్ నుండి షేర్ చేశారు. సిలికాన్ వ్యాలీ సంస్థ మేము బెస్ట్ స్టార్టప్ ఐడియాలు ఇస్తాం అని చెబుతోంది. కానీ భారతీయ టీ షాప్లకు ఆ అవసరం లేదని అర్థం వచ్చేలా క్యాప్షన్ పెట్టారు. దీన్ని చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. వ్యాపారులు కూడా టెక్నాలజీని చాలా తొందరగానే వంట పట్టించుకుంటున్నారని అంటున్నారు. చాయ్ జీపీటీ అనే పేరు వల్ల చాలామంది అక్కడకు వెళ్ళి టీ తాగడానికి చాలా ఆసక్తి చూపిస్తున్నారని పేర్కొన్నారు. ఇదిలా ఉంటే మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి చౌరస్తా నుండి కొంచెం దూరంలో తోట రామకృష్ణ అను అతడు తాటి బెల్లం చాయ్ నిర్వహణ చేస్తున్నాడు. పోషకాలు ఉండటంతో ఈ వ్యాపారంలో అద్భుతంగా రాణించగలుగుతున్నాడు. ఎక్కువ శాతం చక్కెరతో కూడిన చాయ్ తాగుతుంటారు. దాదాపుగా అనారోగ్య సమస్యలకు కూడా అది కారణం కావచ్చు. అయితే దీనికి బదులుగా తాటి బెల్లం చాయ్ తాగటం అలవాటు చేసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పోషకాలు అందిస్తూ ఉంది. తాటి బెల్లంతో ఐరన్, మెగ్నీషియం రక్తంలో ఉన్న హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతాయి. దీంతో రక్తహీనత ఉండదు. కాల్షియం, పొటాషియం అందిస్తుంది. ఇంకా ఎముకల బలహీనత నుండి రక్షిస్తుంది. తాటి బెల్లం చాయ్, తాటి తాటి బెల్లం కాఫీ, శ్రీవిల్లి పుత్తూరు పాలకోవా, తాటి బెల్లం హల్వా, స్నాక్ ఐటమ్స్ తాటి బెల్లంతో తయారు చేస్తారు. తాటి బెల్లం చాయ్, కాఫీకి స్థానికంగా ఉండే ప్రజల ఆదరణ బాగుందని తెలిపాడు నిర్వాహకుడు రామకృష్ణ. తాటి బెల్లంతో ఆరోగ్య ప్రయోజనాలు ఉండటంతో చాయ్ ప్రియులు దూర ప్రాంతాల నుంచి వస్తున్నారని తెలిపారు. ఇక దగ్గరలో ప్రైవేటు, ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఇక్కడ నుండి పంపిస్తున్నామని తెలిపాడు. ఇది రామకృష్ణ క్లీనర్ నుంచి ఓనర్గా మారి కొందరికి ఉపాధిని కల్పిస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.